Hello friends, ఎలా ఉన్నారు? Welcome to our channel. కొంతమంది ఎందుకు Success అవుతున్నారు, ఎందుకు ఎక్కువ మంది ఫెయిల్ అవుతున్నారు? ఈ ప్రశ్న మ్యాక్స్వెల్ మాక్స్ జీవితాన్నే మార్చింది. ఈ పుస్తక రచయిత అయిన మ్యాక్స్వెల్ మాక్స్ ఒక కాస్మెటిక్ సర్జన్. ఇది వింతగా అనిపించొచ్చు, కానీ ఆయన ఒక కాస్మెటిక్ సర్జరీకి పర్సనల్ డెవలప్మెంట్కి ఒక కనెక్షన్ని కనిపెట్టారు. చాలామంది వాళ్ళ అందానికి చేసుకునే ఒక ఆపరేషన్ వల్ల వారిలో పెద్ద మార్పు రాలేదని తెలుసుకున్నారు. కొంతమంది మాత్రమే ఆపరేషన్ అయ్యాక ఎంతో అందంగా, కాన్ఫిడెంట్గా, సక్సెస్ఫుల్గా అయ్యారు. ఇది ఆయనకి ఒక విషయాన్ని తెలియచేసింది. మనల్ని మనం చూసుకునే తీరు మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని కలగజేస్తుంది అని. మనల్ని మనం చూసే విధానాన్ని సెల్ఫ్ ఇమేజ్ అంటారు. సెల్ఫ్ ఇమేజ్ వల్ల మనం కొన్ని విషయాల్లో నష్టపోవచ్చు, లేదా చాలా విషయాల్లో సమర్థవంతంగా మారచ్చు, ధనవంతులుగా కూడా మారచ్చు. అయితే ఇదంతా మనం తీసుకునే నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. ఆయన హ్యూమన్ బిహేవియర్పై ఎంతో రీసెర్చ్ చేసి Psycho Cybernetics a new way to get more living out of the life అనే పుస్తకాన్ని రాశారు. ఈ పుస్తకం ఆలోచించే మన మైండ్ని ఒక మెషిన్ లాగా, సెల్ఫ్ ఇమేజ్ని అందులో ఒక సాఫ్ట్వేర్ లాగా ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలి, తద్వారా మన హ్యాపీనెస్, Success కూడా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మీరు చదువుకోవడంలో కష్టపడుతున్న పదిహేనేళ్ల హై స్కూల్ స్టూడెంట్ అయినా, ముప్పై ఏళ్ల నిరుద్యోగైనా, ఏ విషయంలో అయినా సరే మానసిక వేదన అనుభవిస్తున్నా ఈ పుస్తకం వారికి ఎంతో ఉపయోగపడుతుంది. మరి ఈ పుస్తకాన్ని ఇంకా తెలుసుకోవాలంటే స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ బటన్ను ప్రెస్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మీరిచ్చే ఒక్క లైక్ యూట్యూబ్ ఆల్గరిథంని మన వీడియోస్ని బూస్ట్ చేసి మీకు అందించేలా చూపించేలా చేస్తుంది. ఇక పుస్తకంలోకి వెళితే మీ కథ ఏంటి? మీరు సంతోషంగా ఉన్నా, బాధ్యతగా ఉన్నా, గెలుస్తూ ఉన్నా, ఓడుతూ ఉన్నా, మీరు హీరో అయినా, విలన్గా ఉన్నా, లేదా విక్టిమ్గా ఉన్నా ఆ కథను మీకై మీరు రాసుకోవాలి, మీరే చదువుకోవాలి, మీరే అర్థం చేసుకోవాలి కూడా. మనల్ని మనం చూసే విధానం అనేక విషయాల్లో ఏర్పడే మన నమ్మకాలపై ఆధారపడి ఉంటుంది. మన నమ్మకాలన్నీ మన గత ప్రస్తుత అనుభవాల వల్ల ఏర్పడతాయి. ఈ నమ్మకాలని ఎప్పటికీ మనం క్వశ్చన్ చెయ్యం, ఎందుకంటే వాటిని నిజం చేసేలాగా వాటికి అనుగుణంగానే మన ప్రవర్తన ఉంటుంది కాబట్టి. అయితే ఇవి కొన్ని కొన్నిసార్లు నిజం కావచ్చు, అబద్ధం కూడా కావచ్చు. ఆనందంగా స్వేచ్ఛగా జీవించడానికి సెల్ఫ్ ఇమేజ్తో ఉండడం ఎంతో ముఖ్యం. సెల్ఫ్ ఇమేజ్ విషయంలో రెండు ముఖ్యమైన కారణాలున్నాయి. అవి మనల్ని మనం చూసే దృష్టికోణం, ప్రవర్తించే విధానం అన్నీ మన సెల్ఫ్ ఇమేజ్పై ఆధారపడి మనకి మనం చెప్పుకునే కథను అనుసరించి ఉంటాయి.
మన వయసు ఎంత ఉన్నా మన సెల్ఫ్ ఇమేజ్ని ఎప్పుడైనా సరే మనం మార్చుకోవచ్చు. మన సెల్ఫ్ ఇమేజ్ మన నిజమైన వ్యక్తిత్వానికి ఒక అద్దంలా ఉండాలి, రిఫ్లెక్షన్లా ఉండాలి. మనల్ని మరీ అహంకారులుగా చేయకూడదు, అలాగని మరీ బలహీనులుగాను చూపించకూడదు. దీనికి రచయిత ఒక మనిషి గురించిన సెల్ఫ్ ఇమేజ్ కథ ఒకటి చెప్పారు. ఒక మనిషి ఆయన బయటకు కనిపించే రూపంపై ఎంతో ఇన్సెక్యూర్గా ఉండేవారు. మీరు నేను మన జీవితంలో ఒక్కసారైనా ఎప్పుడో అప్పుడు మన అందం విషయంలో ఇన్సెక్యూర్గా ఉండే ఎక్స్పీరియన్స్ని అనుభవించే ఉంటాం కదండి. అలాగే ఈ మనిషి తన రూపం విషయంలో ఇన్సెక్యూరిటీని ఇంకో లెవెల్కి తీసుకెళ్లాడు. ఆ ఇన్సెక్యూర్ ఫీలింగ్ కేవలం టెంపరీయే లేదా ముఖ్యమైనది కానిదిగా చూడడానికి బదులు అతను అందంగా లేకపోవడాన్ని ఒక శాపంగా, తన నిజమైన వ్యక్తిత్వంగా నమ్మాడు. అతని రూపం విషయంలో నెగటివ్ ఫీలింగ్స్ని దాటి బయటికి రాలేని కారణంగా అందరూ అతనిని అందవికారుడిగా చూస్తున్నారని అతను అతనే అనుకున్నాడు. అతని ప్రతి విషయాన్ని, జీవితానుభవాన్ని అతని అందానికి లింక్ చేస్తూ అందరూ నన్ను జడ్జ్ చేస్తూ ఉంటున్నారని భావించాడు. దాన్నే అతను నిజం చేసుకుంటూ వచ్చాడు. నిజానికి ఎవరూ అతని రూపాన్ని బట్టి అతనితో అలా ప్రవర్తించలేదు. అతను అందరి నుండి రిజెక్షన్ ఎక్స్పెక్ట్ చేయడం వలన తరచూ ఎప్పుడూ అందరితో కోపంగా, భయంతో, అనుమానంతో ఉండేవాడు, వ్యవహరించేవాడు. అతని ప్రవర్తన చూసి అతని చుట్టూ ఉండేవారు అతన్ని దూరం పెట్టారు, అంతేగాని అతన్ని అందం చూసి కాదు. ఇలా అతని జీవితాన్ని విచారంతో సరిగ్గా అర్థం చేసుకోకుండానే పూర్తిగా జీవించేశాడు. మీరు అన్లక్కీ అని, అన్లవబుల్ అని, ఏ టాలెంట్ మీకు లేదని బిలీఫ్ని ఏర్పరచుకుంటే ఆ నెగటివ్ బిలీఫ్స్ నిజం కాదు అని ముందు మీరు తెలుసుకోవాలి. దీనికోసం రచయిత మీ రేషనల్ థింకింగ్ సహాయంతో మీ నెగటివ్ ఫీలింగ్ నుంచి బయటికి రావచ్చు అని చెప్తారు. దానికోసం ముందుగా మీ గురించి మీరు ఏం నమ్ముతారో అవి మీ ఫీలింగ్స్ వల్ల ఏర్పడ్డాయా లేదా నిజంగా అవి నిజాలా అనేవి తెలుసుకోవాలి. ఉదాహరణకి మీరు అవసరానికి ఎవరినైనా డబ్బు అడిగారు, వారు రిజెక్ట్ చేశారు. అయితే ఆ ఫీలింగ్ మిమ్మల్ని బాధ పెడుతూ ఎవ్వరూ నాకు హెల్ప్ చేయరు అనే ఒక నమ్మకాన్ని మీలో ఏర్పరుస్తుంది. నిజానికి మీ ఫ్రెండ్ తన అవసరాల వల్ల మీకు డబ్బు ఇవ్వకపోవచ్చు, కానీ అదే ఫ్యాక్ట్ అని మీరు ఒప్పుకోరు, తెలుసుకోలేరు కూడా. ఈ విధంగా అనేక విషయాల్లో మీ ఫీలింగ్స్ టెంపరీ మాత్రమే, అవి మీ నిజమైన వ్యక్తిత్వాన్ని మార్చలేవు అని మీరు యాక్సెప్ట్ చేసి ఆ ఫీలింగ్స్ని ఒక పాసింగ్ ఫీలింగ్స్గా చూడాలి. How to write a better story. మీ యొక్క నెగటివ్ బిలీఫ్ని ఛాలెంజ్ చేసి లేకుండా చేసుకోవడానికి మిమ్మల్ని మీరు కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు వేసుకోవాలి. అవి: ఎందుకు నేను ఏం చెయ్యలేనని నమ్ముతున్నాను? దానికోసం నాకు నేను చెప్పుకునే కారణం కథ నిజాలపై ఆధారపడి ఉందా లేదా కేవలం నా ఫీలింగ్స్పై అనుసరించి ఏర్పడ్డాయా? దీనిని సపోర్ట్ చేయడానికి ఏమైనా నా దగ్గర లాజికల్ రీజనింగ్ ఉందా?
నేను తప్పుడు నమ్మకాన్ని మోస్తూ ఉండే అవకాశం కొంచెం కూడా లేదా? వేరే ఒకరు ఇదే విధమైన సిచ్యువేషన్లో ఉంటే నేను వారిని చూసి ఇదే విధమైన నమ్మకానికి వచ్చేస్తానా? నిజమైన సరైన కారణం లేకుండా ఈ కారణం, ఈ కథ నిజమని నేను ఎలా నమ్మాలి? ఈ నమ్మకం ఫ్యాక్ట్స్పై ఆధారపడి ఉందా, లేదా గుడ్డి నమ్మకాలపై, తప్పుడు గత అనుభవాలపై, కారణాలపై ఏర్పడిందా? ఇటువంటి ప్రశ్నలను ప్రతి విషయంలోనూ మిమ్మల్ని మీరు అడుగుతూ ఉండాలి. ఇక్కడి దాకా మీ సెల్ఫ్ ఎస్టీమ్ ఎలా పనిచేస్తుందో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు సైకో సైబర్నెటిక్స్ అంటే ఏంటి అని తెలుసుకుందాం. సైకో సైబర్నెటిక్స్ మన హ్యూమన్ బ్రెయిన్ని ఒక కంప్యూటర్ లాగా, మన సెల్ఫ్ ఎస్టీమ్ని అందులో వాడే ఒక సాఫ్ట్వేర్ లాగా చూపిస్తుంది. Psychology study of mind, cybernetics అంటే స్టడీ ఆఫ్ మెషిన్స్, రెండింటినీ ఒకటిగా చూడడం అన్నమాట. సైకో సైబర్నెటిక్స్ మన మైండ్ ఒక మెషిన్ లాగా ఎలా పనిచేస్తుందో చెప్తుంది. మనం కనుక మన సెల్ఫ్ ఎస్టీమ్ని రీసెట్ చేసుకుని పాజిటివ్ థాట్స్తో మన మైండ్ని ప్రోగ్రామ్ చేస్తే మనం ఎంతో ఆనందమైన సంతృప్తికర జీవితాన్ని గడపగలుగుతాం. ఉదాహరణకి అందరూ ఆనందంగా ఉండాలనే నమ్మకంతోనే ఉంటారు. ఆనందం ఒక స్టేట్ ఆఫ్ బీయింగ్ ఆధారంగా అయినా కొన్ని ఈవెంట్స్ ఫలితంగా అయినా ఏర్పడుతుంది అని అందరం నమ్ముతాం. ఉదాహరణకి మనకు మంచి జాబ్ దొరికినా, జాబ్లో ప్రమోషన్ వచ్చినా మనం పొందే ఆనందాన్ని అప్పుడు శాశ్వతంగా ఉంటుందని నమ్ముతాం. అలాగే మన జీవితంలో చాలా విషయాల్లో సక్సెస్ అయినా ఎప్పటికీ అది ఫెయిల్యూర్గా మారదు, ఎప్పటికీ ఎటువంటి బాధ రాదు అనుకుంటాం. కానీ ఈ బిలీఫ్ నిజమేనా? కొన్ని పరిస్థితులు, విజయాలు విషయాల్లో సక్సెస్ టెంపరీగా మనకు ఆనందాన్ని కలిగించవచ్చు. కానీ పరిస్థితులు, అనేక విషయాలు తరువాత ఇంకో లక్ష్యాన్ని ఏర్పరిచి ఎప్పటికీ మనం ఆనందంగా ఉండకుండా విచారంతోనే ఉండేలా చేస్తున్నాయి. ఇలా ఒక వస్తువు తర్వాత ఇంకో వస్తువు, ఒక విషయం తర్వాత ఇంకో విషయం, ఇలా మనలో పుట్టే అంతులేని కోరికలు ఎప్పటికీ మనల్ని ఆనందంగా ఉండనివ్వవు. అందుకే హ్యాపీనెస్ అనేది ఒక స్టేట్ ఆఫ్ మైండ్. హ్యాపీనెస్ అనేది మీ యొక్క చాయిస్. బయట పరిస్థితులు ఎప్పుడూ మన అదుపులో ఉండకపోవచ్చు, కానీ వాటికి మనం రెస్పాన్స్ అయ్యే తీరు ఎప్పుడూ మన అదుపులోనే ఉంటుంది. ప్రతి సిచ్యువేషన్ని పాజిటివ్గా చూస్తూ ఆనందంగా ఉండాలనే నిర్ణయం మీకు మీరే తీసుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మన యొక్క మెంటల్ పిక్చర్స్, మన బిలీఫ్ ఆధారంగానే మన పర్సనాలిటీని ఏర్పరచుకుంటాం. వాటిలో సరైనవి ఎంచుకునే స్వేచ్ఛ మీకు ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే మన ఇమాజినేషన్ ఎంతో శక్తివంతమైనది. ఇమాజినేషనే ఎన్నో ఇన్వెన్షన్స్కి, గొప్ప డిస్కవరీస్కి కారణం. కాబట్టి మన జ్ఞాపకాల్లో సంతృప్తితో మన మైండ్లో అనేక విషయాల్లో అనేక నైపుణ్యాలను, అనేక జ్ఞాపకాలను, సంతృప్తిని, ఇలా అనేక వాటిని మనం ఇమాజిన్ చేసుకోవచ్చు. అంటే చాలా విషయాల్లో మీ పెర్ఫార్మెన్స్ని మీరు అద్భుతంగా పెర్ఫామ్ చేస్తున్నట్లు, స్కిల్స్లో ఎంతో బాగా ప్రాక్టీస్ చేస్తున్నట్లు మీరు మీ మైండ్లో ఇమాజిన్ చేసుకోవచ్చు. నిజానికి మన నర్వస్ సిస్టమ్ కూడా ఆ ఇమాజినేటింగ్ ఎక్స్పీరియన్స్కి, నిజమైన ఎక్స్పీరియన్స్కి పెద్ద తేడా కనిపెట్టలేదండి. అది తర్వాత మీ జీవితంలో కూడా నిజమయ్యేలా చేస్తుంది. దీనికే లా ఆఫ్ అట్రాక్షన్ అని మనం అనేక పుస్తకాల ద్వారా చదువుకున్నాం.
కాబట్టి మీ యొక్క పాజిటివ్ ఎక్స్పీరియన్సెస్ని, మీ యొక్క స్కిల్స్ని, మీ యొక్క ఆనందాలని, నైపుణ్యాలని అన్నిటినీ ఇమాజినేషన్లో, మెంటల్ పిక్చర్స్లో అద్భుతంగా మీరు ఇమాజిన్ చేసుకోండి. తరువాత వాటిని నిజమయ్యేలా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్, Success అనేది మనకిప్పుడు ఒక పజిల్లా ఉంటుంది. ఒక టెస్ట్లో ఫస్ట్ రావడమైనా, మంచి రిలేషన్షిప్ని ఏర్పరచుకోవడమైనా, మంచి కెరీర్ని బిల్డ్ చేసుకోవడమైనా కొంతమంది సక్సెస్ అవుతారని నమ్ముతాం. వాళ్ళు చాలా టాలెంటెడ్ అని, చాలా లక్కీ అని అనుకుంటాం. కానీ నిజమేంటంటే సక్సెస్ కొందరి సొత్తు కాదు, అది అందరిలోనూ ఉంటుంది. అయితే దాన్ని ఎలా అన్లాక్ చేయాలో మనం తెలుసుకోవాలి. దానికోసం రచయిత ఒక పవర్ఫుల్ అబ్రివేషన్ని తెలియజేశారు. అదే సక్సెస్. సక్సెస్లో first S stands for sense of direction. జీవితంలో మనకెప్పుడూ ఒక గమ్యం, లక్ష్యం ఉండడం ఎంతో ముఖ్యం. గమ్యం లేని ప్రయాణం శూన్యానికే నడిపిస్తుంది. అందుకే గమ్యం మనల్ని దశానిర్దేశం చేసి మన జీవితానికి ఒక అర్థమిస్తుంది. అలాగే మన మార్గ మధ్యంలో మనల్ని గైడ్ చేస్తుంది. Next, U stands for understanding. అన్నిటినీ అర్థం చేసుకోవడం ఎంతో ముఖ్యం. ఇదే మనల్ని అనేక మందితో కలుపుతుంది. అనేక విషయాల్లో, అనేక దృష్టికోణాల్లో చూసే విధంగా మనల్ని చేస్తుంది. మనల్ని గొప్ప కమ్యూనికేటర్స్గా, పార్ట్నర్స్గా, గొప్ప ఎంప్లాయీస్గా, గొప్ప ఫ్రెండ్స్గా మారుస్తుంది. అర్థం చేసుకునే గుణం మనకి ఎంతో పీస్ ఆఫ్ మైండ్ని, క్లారిటీని ఇస్తుంది. అదే మిస్అండర్స్టాండింగ్ వల్ల మనలో ఎంతో స్ట్రెస్, యాంగ్జైటీ కలుగుతుంది. మన లైఫ్ని మనమే ఫెయిల్యూర్స్ వైపు నడిపించుకుంటాం. Next, C stands for courage. ఏ విషయంలో అయినా సరే సక్సెస్ కావాలంటే నిర్ణయాలను తీసుకుని వాటిని అమలుపరిచే ధైర్యం మనకు ఉండాలి. ఆ ధైర్యాన్ని ఓర్పుకు జతపరిచి ప్రయత్నంతో ముందుకు నడవాలి. Next, C stands for charitable. ఇతరుల పట్ల దయను చూపాలి. మీరు చూపే దయ, సహాయం ఎన్నో విధాలుగా మీ దగ్గరికి మళ్ళీ వెనక్కి వస్తాయి. అనేక ఆపత్కర పరిస్థితుల్లో మీకు తోడుగా నిలుస్తాయి. కాబట్టి దయాగుణాన్ని, సహాయం చేసే గుణాన్ని ఎప్పటికీ విడవద్దు. Next, E stands for esteem. మీ మీద మీకుంటే విశ్వాసం మిమ్మల్ని ధైర్యంగా ముందుకు సాగేలా చేస్తుంది. I can do it, it is possible అనే సెల్ఫ్ బిలీఫ్తో మీలో మీరు ఏర్పరచుకునే విశ్వాసం మిమ్మల్ని గొప్పగా మారుస్తుంది. Next, S stands for self confidence. Self esteem లాగానే అనేక విషయాల్లో పాజిటివ్గా మీరు ఏర్పరచుకునే నమ్మకాలు మీకు గొప్ప శక్తినిస్తాయి. దీనికి గతంలో మీరు ఎంతో పెద్ద పెద్ద విజయాలు సాధించాల్సిన అవసరం లేదు. మీ యొక్క శక్తిని మీరు తెలుసుకుని, మీ నైపుణ్యాలను మీరు పెంచుకుని, మీ కళను ధైర్యంగా ప్రదర్శిస్తే చాలు. ఇక ఆఖరి S stands for self acceptance. ఇది ఎంతో ముఖ్యమైనదండి. మీరు మిమ్మల్ని మీకా మీరు యాక్సెప్ట్ చేసుకోవాలి. మిమ్మల్ని మీరే ప్రేమించుకోవాలి. చాలామంది ఇతరులను చూస్తూ కంపేర్ చేసుకుంటూ వారిని వారు ద్వేషించుకుంటారు, ఎంతో స్ట్రెస్కి లోనవుతారు.
మీ తప్పుల్ని మీరు తెలుసుకుని, మీ బలహీనతల్ని ఒప్పుకొని, వాటిని సరిదిద్దుకుని, మీ బలాలు ఏంటో మీరు శోధించి వాటిపై శ్రద్ధను చూపండి. మిమ్మల్ని, మీ బలహీనతల్ని, మీ గుణాల్ని మీకు మీరుగా ఒప్పుకోండి, స్వీకరించండి. మనకు ఉన్నదాని పట్ల సంతృప్తిగా మనం ఆనందాన్ని ఆస్వాదించే పంచే గుణాన్ని మనమే ఏర్పరచుకుని మన జీవితాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఈ సక్సెస్ ఫార్ములాని మీ జీవితంలో ప్రాక్టీస్ చేస్తే ఈజీగా సక్సెస్ని సాధిస్తారు. మరి మీ సక్సెస్లో ఎంతో ఉపయోగపడే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఛానల్కి సంబంధించిన యాప్ని కామెంట్లో ఇచ్చాను, ఇన్స్టాల్ చేసుకోండి. ఈ వీడియోకి మినిమం హండ్రెడ్ లైక్స్ అన్న టార్గెట్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్ మీ దగ్గర నుంచి. ఈ మంచిని మీ ఫ్రెండ్స్ అందరితో కూడా షేర్ చేసుకోండి. Thank you. నమస్తే.